ఏ రాష్ట్రంలోని ప్రజలు ఎక్కువగా అప్పులు చేస్తున్నారో తెలుసా? అయితే ఈ వీడియోని చూడండి. తాజాగా దీనిపై కేంద్ర ప్రభుత్వం చేసిన సర్వే రిపోర్ట్ను విడుదల చేసింది. ఈ లిస్టులో ఏపీ నలభై మూడు పాయింట్ ఏడు శాతంతో దేశంలోనే మొదటి ప్లేస్ను దక్కించుకోగా, ముప్పై ఏడు పాయింట్ రెండు శాతంతో తెలంగాణ సెకండ్ ప్లేస్ను దక్కించుకుంది. ఇక కేరళ ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం, తమిళనాడు ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, పుదుచ్చేరి ఇరవై ఎనిమిది పాయింట్ మూడు శాతం, కర్ణాటక ఇరవై మూడు పాయింట్ రెండు శాతం ఉన్నాయి. ఇతర రాష్ట్రాల విషయానికి వస్తే ఛత్తీస్గఢ్ ఆరు పాయింట్ ఐదు శాతం, అస్సాం ఏడు పాయింట్ ఒకటి శాతం, గుజరాత్ ఏడు పాయింట్ రెండు శాతం, జార్ఖండ్ ఏడు పాయింట్ ఐదు శాతం, వెస్ట్ బెంగాల్ ఎనిమిది పాయింట్ ఐదు శాతం, హర్యానా ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం. అయితే దేశ రాజధాని ఢిల్లీలో అత్యల్పంగా కేవలం మూడు పాయింట్ నాలుగు శాతం మంది మాత్రమే రుణం తీసుకున్నట్లు తెలిపారు. దేశంలో అప్పులు తీసుకున్న వ్యక్తులను, కుటుంబాలను సామాజిక వర్గాల ప్రకారం పరిశీలిస్తే పదహారు పాయింట్ ఆరు శాతంతో బీసీలు అగ్రస్థానంలో నిలవగా, పదకొండు శాతంతో ఎస్టీలు అత్యంత దిగువన ఉన్నారు. ప్రజలు ఇంతలా అప్పులు చేయడానికి ప్రధాన కారణాలు ఏంటో తెలుసా? వైద్యం అందరికీ అందుబాటు ధరలో ఉండకపోవడం, పిల్లల చదువులకు లక్షల్లో ఉన్న ఫీజులను కట్టడం కోసం, సొసైటీలో గౌరవంగా బతకడం కోసం. ఈ అప్పుల తిప్పలు ప్రభుత్వాలు ఉచితాలు ఇవ్వడం మానేసి ఉచిత విద్యా వైద్యం అందించినాడే పోతాయి. కంటెంట్ నచ్చితే The Tint Talks ను ఫాలో చేయండి. జై హింద్, జై భారత్.